శ్రీమాత నమ శ్రీ గురు గ్యో నమ తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క జూలై నెలలో చేసేటువంటి కార్యక్రమాలు పనులు ఎలా ఉండబోతున్నాయి అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి కాలసర్ప దోషానికి సంబంధించిన ఈ యొక్క నెల కాబట్టి ఈ నెలలో ఎలాంటి సందర్భాలు విషయాన్ని తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి కర్కాటక లగ్నంలోనే బుధగ్రహం యొక్క సంచారం ఉంది ఈ యొక్క బుధగ్రహ సంచారము స్వతహాగా శారీరక సౌఖ్యము అంటారు కాబట్టి మీరు వ్యాపార స్థలంలో బాగా బిజీ అవ్వడము దాని వలన ఆరోగ్య రీత్యా ఏమైనా ఇబ్బందులు కలగడము శారీరకమైనటువంటి బాధ కలిగేటువంటి అవకాశం ఉంది ద్వితీయ స్థానంలో కుజుడు మరియు గ్రహాలు ఉండడం వలన ఆస్తి ఎసర్స్ కి సంబంధించి కాబట్టి ఏవైనా సరే మీ ఆస్తి అమ్మడము లేదా తనఖా పెట్టడం లాంటివి జరగచ్చు అలాగే పన్నెండో స్థానంలో గురుకుల సంచారం కానీ గురువు మాత్రం స్థితిలో లేదు నిత్య స్థితిలో ఉండడం వలన జాబర్స్ కానీ ఉద్యోగస్తులకు కానీ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే ఖర్చుతో కూడి అంటే మీ ఉద్యోగం నిలబెట్టుకోవడానికే ఏదైనా ఖర్చు పెట్టడము మీ యొక్క హయ్యార్ స్కీస్ కి ఏదైనా వెచ్చించడము లేదా మీ ఉద్యోగం బాగా ఉండాలని చెప్పి ఏదైనా డబ్బు ఖర్చు పెట్టడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంది అలాగే పదకొండవ స్థానానికి వస్తే సొసైటీలో మీ యొక్క పేరు ప్రతిష్టలు మీరు మెయింటైన్ చేసే ట్రాన్స్పరెన్సీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి అలాగే ఎవరైతే ఈ యొక్క దశమ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీ కెరీర్ కి ఇమేజ్ కి సంబంధించిన విషయము ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కర్కాటక ఈ యొక్క కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే ఈ యొక్క నవమ స్థానంలో ఈ యొక్క శనిగ్రహ సంచారం ఉండడం వలన ఎడ్యుకేషన్ కి డివోషన్ కి అంటే ఏవైనా సరే ఎడ్యుకేషన్ సిస్టమ్ సంబంధించి మీరు డబ్బు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది ఏదైనా సరే ట్రావెల్ కి సంబంధించి డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంది అలాగే ఏదైనా సరే దైవికమైన కార్యక్రమం డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంది ఎనిమిదవ స్థానంలో గ్రహ సంచారం రాహువు మీకు విపరీతమైనటువంటి మత్తుని ఏవైనా చేసేటువంటి పనులలో ఏవైనా సరే ఎక్స్టర్నల్ సంబంధించి అంటే ఎక్స్ ఎక్స్టెండ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది వివాహేతర సంబంధాలు పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది ఎవరైతే జూలై నెలలో ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో మనం జాతకం చెప్పినప్పుడు వారికి గంట సేపటి దాకా మాట్లాడడం జరుగుతుంది అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు పెట్టి జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కరుంగ ఉచితంగా మీ దాకా అందించడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెవడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపూటం విషయం విషయాన్ని మనం తెలుసుకుందాం ఇది జూలై నెలలో కాల దోషానికి సంబంధించినటువంటి విషయం జులై నెలలో మనకి రాహువు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉన్నాయి ఎప్పుడైనా సరే రాహువుకు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే అది కాల దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు అయితే ఈ రాహుకేతుల మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే మరి అందులో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా లేవు దాని వల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాల సర్పదోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది కాల సర్పదోషం ఉంటే ఏమవుతుంది పనులు సజావుగా సాగవు ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము ఆ అలాగే ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి వస్తూ ఉంటాయి అంటే అంత శ్రేయస్కరమైన కాలం కాదు అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాతకి శని ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో రాహు నుంచి చతుర్థ స్థానంలో గురువు అలాగే పంచమ స్థానంలో బుధుడు అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతు గ్రహాలు చక్కరున్నాయి ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మోటిక్స్ కానీ బ్యూటీకి సంబంధించి కానీ అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికీ కూడా బాగాలేదు రెసిషన్తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము అలాగే కుజుడు మరియు ఎవ ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత శ్రేయస్కరం కాదు కాబట్టి ఏం చేయాలి అని అంటే అందరం ఈ రాశి వారు ఆ రాశి వారాన్ని కాదు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలని కాదండి అందరూ కూడా చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఏ స్కందగిరి టెంపుల్ కు అక్కడ అభిషేకం చేయించడము పలని గాని కుక్కి గాని అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలవా అంటే మనము ప్రతి మంగళవారం ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి ఒకటి ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి ఇంగిలి చేయకుండా ఆ నీళ్ళు మొదటి వారం దేవుడికి వాడండి రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకి పక్కకు పెట్టుకోండి అయితే ఈ తీసుకెళ్లినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్లాలంటే వాటర్ బాటిల్ ఒకటి అలాగే పాల ప్యాకెట్ అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో తీసుకొని వెళ్ళండి అలాగే ఒక ఐదు నుంచి పది రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ అలాగే కొంత గంధం అలాగే ఒక్క పది రూపాయల పూలు అంతే కొద్దు ఒక కొత్త మట్టి చిప్పలు ఒక రెండు మూడు ఒత్తులు పది రూపాయల నెయ్యి ప్యాకెట్ ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే ఏదైనా పండు తీసుకెళ్తే ఒక రెండు అట్టిపళ్ళు అంతే మొట్టమొదటి జంట నాకుల దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమ అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని నీళ్లు మొత్తంగా పోయకూడదు పాల తోని పాలు పోయండి ఆవు పాలు తర్వాతకి మళ్ళీ నీళ్లు పోయండి తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకుని దాంట్లో పసుపు మరియు గంధము పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా చందన లేపలా రాయండి మనకు సుబ్రహ్మణ్య బాలము అని సుబ్రహ్మణ్య గద్యము అని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీ మమదేహి కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పినా చాలు ఆ పద్యం అంతా వస్తుంది కాన్సన్ట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిరణ్ రాస్తూ వల్లీసనాదమదేహి కరావలంబం అని వస్తుంది అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ నమ మనసులో అనుకుంటూ చిలకి రాయండి ఆ గంధం పసుపు పసుపు కొద్దిగా గంధం ఎక్కువగా రాయండి ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా ఇలా ఇలా ఉంటాయి మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి కింది నుంచి పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి అలా పదకొండు బెట్ బొట్లు ఒక సర్పానికి పెట్టండి ఇంకొక సర్పానికి కింది నుంచి పైకి పది బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు మీ ఆయన వచ్చారు మీ ఆయనకు పెట్టండి మీరు పెట్టుకోండి మీరు ఇక్కడ రాసుకోండి మీ పుస్తక తాడు పెట్టుకోండి ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి నిత్యం వాడుకోండి చాలా మంచిది ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి రోజు మీరు వాడుకోండి అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్ళకూడదు స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే వీరింటికి తీసుకెళ్ళాలి ఇదంతా అయిన తర్వాత చాలా మంది మొదలై దీపం వెలిగించమంటారు అలా చేయకండి అయిన తర్వాత దీపం వెలిగించాలి రెండు మట్టి ప్రమిదలు ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదలు దాంట్లో ఒక మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి ఆ తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి ఇరవై ఒక్కరు ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారనుకోండి ఐదు వారాలు ఉంటాయి ఐదు వారాలు చేయాలి ఖచ్చితంగా ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది నూట ఐదు ఇంటూ ఐదు అంటే నూట ఇరవై ఒకటి ఇంటూ ఐదు అంటే నూట ఐదు ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది ఆఖరి వారం మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి మూడు సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి దీని వలన మీరు పూర్తిగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంట నాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్ప దోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా దోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోండి ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి అయితే మన ఛానల్ చూసే వాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాత తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు ఉదాహరణకు చెప్పాలంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము శ్రీకాకుళము కర్నూలు ఆ అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో కూడా నిజామాబాద్ బైన్సా దాకా కూడా చాలా మంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటి ఇది ఉంటుంది కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి ఒక్కసారి మీరు వాట్సాప్ చేయండి ఈ జాతకం అంతా కూడా అరవై ఐదు నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది ఈ కరుంగలిమాల విశిష్టత ఏమిటంటే పాతాల శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇస్తూ ఉంటాం కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి జాతకం చెప్పించుకుంటాం కానీ ఒక కరుంగలి మాల వద్ద రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకంటే కరుంగలి మాల నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ మీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఆసక్తి కల కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి సర్వేజన సుఖినో భవంతో స్వస్తి